ఎట్ట గెలిచింది, పదిహేను సంవత్సరాల అధికారంలో ఉన్న ఛత్తీస్గఢ్లో ఎట్ట గెలిచింది, ముప్పై సంవత్సరాల అధికారంలో ఉన్న గుజరాత్లో ఎట్ట గెలిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పాలనా విధానం మెరుగ్గా ఉంటే సంక్షేమం గురించి జనం పట్టించుకోరు.
హ్మ్.
అక్కడ పాలనలనే చూపెడుతుంది ఇక్కడ, మీకెందుకు మేము చేస్తామని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పటికి బోర్ కొట్టేస్తుంది కదా వీళ్ళందరికీ లోపు ఈ సంక్షేమం. ఈ రేపు పొద్దున రేపు తెలుగుదేశం వచ్చేసింది అనుకోండి, బస్సులన్నీ రేపు పొద్దున బస్సుల మీద విరక్తి పడుతుంది జనాలకి, మిగతా వ్యవస్థల మీద డబ్బులన్నీ ఇస్తే కనుక రేపు పొద్దున్న జీతాల గురించినో రోడ్లు ఎట్టేస్తే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతనికే వల్ల కానప్పుడు ఎలా వల్ల ఏమవుతుంది, మొత్తం చిరాకేసేస్తుంది వ్యవస్థ మీద.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడైనా సరే మొదటి యాపిల్ తిన్నప్పుడు ఆకలితో ఉన్నప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది, రెండు తినేటప్పటికి విరక్తి వస్తుంది, అంటే నార్మల్ అనిపిస్తుంది, మూడో తినేటప్పటికి విరక్తి.
హ్మ్. హ్మ్. అంతే. అవును. విరక్తొస్తది.
ఇప్పటికే అంతే, ఇప్పటికే సంక్షేమం మీద విరక్తే jagan కు మైనస్ అక్కడ కొంత.
హ్మ్.
అదే ఇక్కడ కొత్తది చూపెడుతున్నారు కాబట్టి అటు కొంత అట్రాక్షన్, రేపు జయ మొత్తం మీద విరక్తి వచ్చేస్తుంది, అప్పుడు రూట్ మారుతుంది.
హ్మ్. హ్మ్. పోటీలో ఉన్న ప్రధాన పోటీదారుగా అయితే తెలుగుదేశం పార్టీ ఉంది ఆంధ్రప్రదేశ్‌లో. ఒకవేళ ఇన్‌కేస్ రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళిద్దరూ కలిసి ఢీ కొట్టలేకపోతే భారతీయ జనతా పార్టీ వామ్మో! వాళ్ళే కొట్టలేకపోయారు మన వల్ల ఏమవుతది అని చెప్పి డీలా పడాలా? లేదు వీళ్ళు కొట్టలేకపోయారు కాబట్టి మనం ఖచ్చితంగా కొట్టేయొచ్చు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అని అనుకునే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
అది పవన్ కళ్యాణ్ కాదండి, పవన్ కళ్యాణ్ అయితే నా వల్ల కాదు అనుకుని సరెండర్ అయ్యాడు.
హ్మ్. అంటే ఆయన కాదని అయితే ఏమి అనట్లేదు. ఆహ్, కాదని ఎప్పుడు సరెండర్ అయ్యారు?
ఎందుకని ఇప్పుడు ఏంటన్నాడు, ఏమైంది, తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళడం అంటేనే అది కాదు.
హ్మ్. కొడతానని అంటారు. అప్పుడు అదే అన్నారు. మొన్న అదే అన్నారు. రేపు అదే అంటారాయన.
ఏముంది దాంట్లో, కొడతాననేది ఎవరితోనో కలిసి, నేను కొడతానంటలేదు, నేను కొట్టలేకపోతున్నాను అందుకే అన్నప్పుడే అయిపోయింది ఆయన.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఆ మాట అందు.
అదే అంటున్నాను. హ్మ్.
ఏమన్నా లోకల్ లీడర్లు పురంధేశ్వరి లాంటి వాళ్ళు అనాలి కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏ ఈవెన్ పా చోటా కార్యకర్తలు అంటే మేమే కొట్టగలం అంటాడు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఉంది, వాళ్ళు ఆ అగ్రెసివ్నెస్తోనే పోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మమతా బెనర్జీని కొట్టగలిగినటువంటి వాళ్ళు, లేకపోతే కమ్యూనిస్టులు కొట్టగలిగినటువంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ లాంటి దాన్ని కొట్టినటువంటి వాళ్ళకి అంతకంటే పెద్ద పుడింగిలు అవి.
హ్మ్. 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 కానీ ఆంధ్రప్రదేశ్‌లో పరిస్థితి వేరేమో గదా! ఈ jagan హ్మ్.
అవి కూడా వేరు మొక్కేనండి, ఎక్కడికక్కడ మొక్కలు వేర్లు మొక్కలే ఉంటాయి.
జగను ఇక్కడ jagan అనే
కేసీఆర్ కంటే పెద్ద ముదురు ఎవడన్నా ఉన్నాడా దేశంలో?
jagan ఇక్కడ jagan అనే వ్యక్తి సంక్షేమం అంటే jagan, jagan అంటే సంక్షేమం అని ముద్రేసుకున్న వ్యక్తి.
నాలుగు రోజులు అనుకుంటాం. మొన్నటిదాకా కేసీఆర్ కూడా అట్లాగే అనుకున్నాడు, సంక్షేమం అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే సంక్షేమం.
హ్మ్. హ్మ్.
ఏమైపోయింది?
ఉచితాలకు పూర్తిగా వ్యతిరేకంగా ఉండేది బీజేపీ.
అంతే,
ఉచితాలను ప్రోత్సహించమని చెప్పేది బీజేపీ.
మార్పు వస్తుంది జనాల్లోనే.
సిద్ధాంతాల విషయంలో మేము వెనక్కి తగ్గమని చెప్పేది బీజేపీ. మైనారిటీ ఓటు బ్యాంకింగ్‌కి దూరంగా పెట్టేది.